Welcome to K K News. ఇప్పుడు హెడ్లైన్స్.
Two years వరకు. అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ ప్రేమనాథ్ అంటారు.
Smile sir, smile.
చేస్తున్నా, ఒకేసారి చేయండి ఒకసారి. Yeah, ready, one go.
అలా పెట్టండి సార్, అందరూ కెమెరాలోకి అలా పెట్టి.
One more. Ready sir, three two one go.
ఆహా.
చూడండి. Smile madam, smile smile.
ఎవరు వస్తున్నారు?
Ready ready sir, అందరూ smile.
అలా.
Sir, one more, one more. అందరూ ఇక్కడ చూడండి సార్. Smile sir, smile. కొంచెం వెనక్కి రండి సార్.
మేడం గారు.
సార్ ఒకసారి
లోకా అర్ధ్యామేవ తద్వీర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. అర్ధిం భవంతో బ్రువంతు అర్ధ్యతా వృత్తిః ప్రయచ్ఛ మే. ఫలదాన కల్పోక్త సంపూర్ణమస్తు సకల ఫల దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శోభన శోభమాన కళ్యాణ సంరాజం విరాజం చాపి శ్రీర్యాత్మనో గృహే లక్ష్మీరా.
తెలుసు, ఆ, కొంతమందికి తెలియదు. పెద్దలు సార్, మేము పెద్దలు ఒలింపిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అలాగే సెక్రటరీ గారు వచ్చేస్తున్నారు ఇక్కడికి. Sir, thanks for coming for this event sir. ఎందుకంటే మేము ఎంత కష్టపడ్డా, ఏం చేసినా, ఒక అసోసియేషన్స్ ఎంత దాకా వెళ్ళినా గవర్నమెంట్ చే రికగ్నిషన్ చేయబడి, గవర్నమెంట్ చే సపోర్ట్ చేయబడినవి మాత్రమే బెనిఫిట్ అవుతాయి. ఎంతో మంది సెక్రటరీలు వచ్చి ఏం చేసినా కానీ ఎండ్ ఆఫ్ the మీలాంటి పెద్దలు వచ్చి ఈ గేమ్ చూసి ఇది ఎలా అవుతుందో కరెక్ట్ గానే ఉన్నాయి.
So please come on to the stage. N Lalit Kumar garu, Secretary of Kishore garu, Treasurer, Visakha District Olympic Association. Sir, please come on to the stage. Sannapala Varaprasad garu, President of Vaishakhi Sports Park. Sir, please come on to the stage sir. ఏంటి బేసిక్ కూడా ఏమీ తెలియకుండా మీరు తెచ్చారంటే మాకు నమ్మకం ఉంది, ఇది మంచి గేమ్ అయి ఉంటది, స్థాయిలో ఉందని చెప్తున్నారు కదా అని చెప్పి అసలు విశాఖ జిల్లాలో రోల్ బాల్ కి ఒక స్టెప్ మేము వేసాము అంటే అది ఆయన వల్లే. సో I request Sannapala Varaprasad garu, please come and speak few words.
ఈరోజు నేను చాలా ఆశ్చర్యపోయా. చాలా మంచి వ్యక్తి, మాకు చాలా అభిమాన పాత్రుడు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరలో ఆయన ఉండే వ్యక్తి ఈరోజు హర్షవర్ధన్ గారు మా ఏరియాకి రావడం మీ అందరి తరఫున ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్య అతిథులు గౌరవనీయులు గణపతి గారు కానివ్వండి, మిగిలిన వారి పేర్లు అందరూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. వరప్రసాద్, అదేవిధంగా district parliamentary sports person T D P లో ఉన్న ఇక్కడ కూడా ఈ
అన్ని చూసారంట. ఆల్మోస్ట్ మేము రోల్ బాల్ గురించి కూడా చాలాసార్లు మేము మినిస్టర్ లోకేష్ గారితో కూడా మాట్లాడాము. ఒకసారి మనకి తిరుపతిలో ఒక ఖేలో ఇండియా గ్రౌండ్ ఓపెన్ అయింది, యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ ఉంటుందా. ఆ రోజు కూడా కొద్దిగా ఓపికగా ఆయన ఐదు నిమిషాలు వినడం కూడా జరిగింది. త్వరలోనే మనకు కూడా రోల్ బాల్ తరపు నుండి శాప్లో కానీ వీటిలో కూడా అఫిలియేషన్ కూడా వస్తుందని చెప్పారు మాజీ సార్ మనకి. అదేవిధంగా మన శాప్ చైర్మన్ రవి నాయుడు గారు కూడా మనకి.
పేరెంట్స్ అసోసియేషన్ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చాలా గేమ్స్ మనం ఇదివరకు మాట్లాడినట్టు చాలా గేమ్స్ చూసుకుంటే యూరోపియన్ గేమ్స్ అన్ని ఇక్కడికి వచ్చి డెవలప్ అవడం చూసాం మనం. మరి ఈ మొదటిసారిగా మన ఇండియాలోని ఒక గేమ్ కనిపెట్టి అది ఇవాళ నలభై నలభై ఐదు కంట్రీల్లోని ఈ రోజు అది మరి నడుస్తుందంటే చాలా గొప్ప విషయంగా భావించాలా. మరి ఇప్పుడు శ్రీలంకలో జరిగిన ఇన్విటేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ లో మెడల్ సాధించిన విద్య వాళ్ళకు కూడా అభినందిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు క్రీడల్ని అభివృద్ధి చెంది ముందుకు రావాలంటే మరి వెనకన పేరెంట్స్.
Evening, Lalit Kumari. So many dignitaries on the dais, especially the local leader who has been promoting roll ball, Sanapala Varaprasad Garu, and my colleagues from the District Olympic Association and Anil Kumar Reddy, who has promoted roll ball in a big way. ఇక్కడ స్టేజ్ మీద ఉండవలసింది మేమందరం కాదు, ఆ ఇంటర్నేషనల్ మెడల్స్ తీసుకొచ్చిన పిల్లలు. వాళ్ళని స్టేజ్ మీదకి రప్పించాలని కోరుతున్నాను. చేశారని నేను అనుకోలేదు. I just wanted to congratulate them and then I thought I leave. అసలు వాళ్ళే కనపడకుండా మేమే ఇక్కడ స్పీచ్లు ఇస్తుంటే నాకు కొంచెం ఎబ్బెట్టుగా ఉంది. యాక్చువల్గా వాళ్ళు ఏదో సాధించి వచ్చారు, వాళ్ళని ఫెలిసిటేట్ చేసుకున్నాం ముందు. I request the organizers.
Ready sir, అందరూ smile.
Under eleven under eleven team captain, sorry, under fourteen team captain. Actually అందరికీ చెప్పాల్సిన ఒక హ్యాపీ ప్రౌడ్ఫుల్ మూమెంట్ ఏంటంటే under fourteen. Next U Nagadikshita, under under seventeen under under seventeen team captain.
And she is the daughter of Santosh Kumar and Lalitha also.
Chetan Ebenezer, under seventeen player.
All of you look here.
Anirudh, under fourteen. Now we have another player named Chukka Sai Sudvik, who is selected for the two camps for the World Cup. Last camp lo, he has come back. Otherwise, we have he would have been in the World Cup.
యాక్చువల్గా మొదటి under seventeen player selected for back to back two camps for World Cup team upcoming Kenya. But last నిన్నటి ఫైనల్ లేదంటే first probable player for India from Andhra Pradesh.
We have four, two player retirements.
Santosh.
పిల్లలందరూ కూడా బాగా ఫిట్నెస్ రెడీ.
Anil అని కొంచెం side.
Ready.
All the roll ball coaches, secretaries, please come out to the dais.
స్పోర్ట్స్ పార్క్ మురళీనగర్ చెప్పాలంటే లక్కీ అని చెప్పాలి వైశాఖి స్పోర్ట్స్ పార్క్ రోల్ బాల్ కి. ఫస్ట్ సౌత్ జోన్ లో గోల్డ్, అండర్ లెవెన్ గర్ల్స్ కేటగిరీలో గోల్డ్ రావడం జరిగింది. అలాగే బాయ్స్ థర్డ్ వచ్చింది. విత్ ఇన్ వన్ ఇయర్ లో నేషనల్స్ కండక్ట్ చేసాం ఇక్కడ హుడా పార్క్ లో. First time in Andhra Pradesh nationals కూడా వైజాగ్ లో జరిగింది, అది హుడా పార్క్ లో. సో డిస్ట్రిక్ట్ లో ఇది మన సంఘ ప్రసాద్ గారు, తర్వాత సెక్రటరీస్ కూడా హెల్ప్ చేయడం జరిగింది. సో ఇప్పుడు రీసెంట్ గా కూడా యాక్చువల్ గా పార్క్ లో ముందు ఇనిషియల్ గా వీళ్ళందరూ బేసిక్ లెవెల్లో గేమ్ అనేది ఒక లెవెల్లో ఆడేవారు. ఇప్పుడు ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడడం, గేమ్ కూడా చాలా అగ్రెసివ్ గా ఆడడం జరుగుతుంది. సో ఆ మన స్కేటింగ్ పార్క్ ఏంటంటే రైలింగ్ ఒక ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ వరకే ఉంటుంది. సో ఇప్పుడు ఈ గేమ్ ఆడేటప్పుడు కొంచెం అగ్రెసివ్ గేమ్ బాగా డెవలప్ అయింది కాబట్టి గేమ్ ఆడుతున్నప్పుడు వాళ్ళు షూట్ చేస్తున్నప్పుడు బాల్ బయటకు వెళ్తుంది, రింగ్ బయటకు వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఏంటంటే అక్కడ ఉన్న వాకర్స్ కి వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. సో దాని గురించి కూడా మనం అసోసియేషన్స్ లాగా దీనికి ఏమైనా మనం రెడీ చేయాలి అని చెప్పాము. సో వాళ్ళు కూడా ఆలోచిస్తాం, దానికి సంబంధించి నెట్లు అన్ని కూడా both sides, goal post back side, both sides net అనేది వేయడం జరిగింది. వేస్తే అప్పుడు ప్లేయర్స్ కి, ఆడే ప్లేయర్స్ కి డిస్టర్బెన్స్ ఉండదు, పైన ఉన్న వాకర్స్ కూడా డిస్టర్బెన్స్ ఉండదు. సో దాని గురించి కూడా మేము లెటర్ అనేది అసోసియేషన్ కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఆలోచించి దాని మీద ఒక నిర్ణయం చెప్తా అన్నారు. సో అలా విశాఖలో డెవలప్ అయితే అసలు ఫస్ట్ ఆంధ్రాలో రోల్ బాల్ అనేది టూ థౌజండ్ త్రీలో రోల్ బాల్ అనేది ఇండియాలో స్టార్ట్ అయ్యి ఆంధ్ర వచ్చినప్పుడు టూ థౌజండ్ సెవెన్ వరకు ఈ గేమ్ జరిగింది. టూ థౌజండ్ సెవెన్ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఈ గేమ్ ఆగిపోయింది. అది కొన్ని పొలిటికల్ రీజన్స్, అవి మనం చెప్పేది కాదు. సో టెన్ ఇయర్స్ ఆగిపోయిన తర్వాత మామూలుగా మీకు సినిమాలో చూస్తుంటారు, ఒకళ్ళు వచ్చి ఆ ఒక ఆగిపోయిన దాన్ని మళ్ళీ నిలబెట్టి ఎలా చేస్తారు. అలాగా టూ థౌజండ్ సెవెంటీన్ లో అనిల్ కుమార్ రెడ్డి గారు అని ఆయన సాఫ్ట్వేర్, యాక్చువల్గా సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఆయన ఫార్టీ థౌసండ్ మంత్లీ ఇన్కమ్ అది వదిలేసి as a player roll ball game develop చేయాలి ఆంధ్రప్రదేశ్ లో, ఆంధ్రప్రదేశ్ లో గేమ్ అనేది పూర్తిగా ఆగిపోయిందని చెప్పేసి ఆయన జాబ్ వదిలేసి మరి వచ్చి ఈ గేమ్ ని ఇనీషియల్ స్టేజ్ లో ఒకటి రెండు డిస్ట్రిక్ట్ మాత్రమే రావడం జరిగింది. అలా two thousand twenty one Vizag add లోపు వైజాగ్ తర్వాత ఇప్పుడు పదమూడు డిస్ట్రిక్ట్ పది డిస్ట్రిక్ట్ ఆడుతున్నాయి రోల్ బాల్. సో అది చిన్న వన్ లో గేమ్ ని మనం ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. First skater from Visakhapatnam Sudvik, get clap for and Nagadikshita under fourteen కేటగిరీలో ఆడడం జరిగింది. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది మా జర్నీ. తర్వాత ఫస్ట్ స్టెప్ వీళ్ళే రోల్ బాల్. తర్వాత ఇనీషియల్ గా ఫస్ట్
నన్ను వెనక నుంచి నువ్వు చేయగలవు అని ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ ఇచ్చారు. సో ఆ కాన్ఫిడెన్స్ తోటే నేను వెళ్ళి అక్కడ ఆడాను.
మా వెస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది రోల్ టూ థౌసండ్ ట్వంటీ అనుకుంటా. మాకు అప్పుడు ఎలా ఆడాలో కూడా తెలియదు. ఫస్ట్ క్యాంప్ మా గుంటూరులో జరిగింది. అప్పుడు అనిల్ సార్, కలాం సార్ అందరూ చెప్పారు మాకు బాగా. అప్పుడే మా ఫస్ట్ సౌత్ జోన్ నేషనల్ జరిగింది. మా పేరెంట్స్ మొత్తం చాలా మంది చాలా మంది సపోర్ట్ చేశారు. అలాగే అలా టూ టూ సౌత్స్ అయినాయి, టూ సౌత్ టూ నేషనల్స్ అయినాయి, ఇంటర్నేషనల్స్. వెస్ట్ గోదావరి నుంచి అయితే ఫస్ట్ లో నాకు నేను ఫస్ట్ గోల్ కీపర్, అప్పుడు నాకు ఎలా చేయాలో కూడా తెలియదు. నాకు క్యాంప్ వచ్చాక అంతా తెలిసింది. తర్వాత సౌత్ జోన్ కి నేషనల్స్ కి వెళ్ళాను. అప్పుడు సౌత్ జోన్ లో సెకండ్ వచ్చి nationals.
Hi everyone, my name is Pawan Ashwardhan. నేను వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది రోల్ బాల్కి. వెస్ట్ గోదావరి నుంచి చాలా మంది వచ్చాము, కానీ ఇంట్రడ్యూస్ చేసింది మా కోచెస్ అండ్ వాళ్ళ హార్డ్ వర్క్ వల్ల మేము దీనివల్ల మేము క్యాంప్కి అండ్ సౌత్ జోన్కి నేషనల్స్కి అటెండ్ అయ్యాము. మధ్యలో నేర్పించిన ఈ క్యాంప్లో Anil sir, Salam sir, Santosh sir ఉండడం వల్ల.
కృష్ణ. నేను ఫైవ్ ఇయర్స్ అవుతుంది రోల్ బాల్ ఆడుతూ. సంతోష్ సార్ సపోర్ట్ వల్లే నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. నన్ను గర్ల్ అని కొంచెం మా పేరెంట్స్ అది వెనక్కి లాగారు. మా పేరెంట్స్కి కూడా thanks.
వద్దన్నారా? నిలబడమని పర్లేదు. ఇప్పుడు హ్యాపీ అయ్యారా? చెప్పు మాట చెప్పు.
కాబట్టి నేను ఫస్ట్ స్టార్టింగ్ అటాకర్గా స్టార్ట్ అయ్యాను. అలా ఫస్ట్ ఫస్ట్ స్టేట్ ఫస్ట్ స్టేట్లో మాకు మేము బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాం, కానీ మాకు మెడల్ రాలేదు. అందుకని సెకండ్ స్టేట్లో మేము బాగా ఆడి ఫస్ట్ మెడల్ తెచ్చుకున్నాం. అప్పుడు క్యాంప్ సెలెక్ట్ అయినప్పుడు గోల్ కీపర్ అయ్యి ఇంటర్నేషనల్స్లో గోల్డ్ మెడల్ కూడా తెచ్చుకున్నాను. నాకు
Next.
P Chandraprabha Alokika. నేను ఈ గేమ్ ట్వంటీ ట్వంటీ నుంచి ఆడుతున్నాను. ముందు ముందైతే అసలు ఈ గేమ్ గురించి నాకు అసలు తెలీదు. అలా మెల్లి మెల్లిగా మా కోచెస్, పేరెంట్స్ నన్ను ఎంకరేజ్ చేయడం వల్ల మెల్లి మెల్లిగా నేను మొత్తం గేమ్ నేర్చుకొని ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను. ఇది.
నేను ఇండియా ఆడడానికి నేను ఈ శ్రీలంక వెళ్ళి ఇండియాకి ఇంకా నేను under fourteen under fourteen girls captain. ఇది నా ఫస్ట్ టైం రోల్ బాల్లో ఇంటర్నేషనల్స్ ఆడటం and I'm I'm proud of it and thank you for my coaches and my parents. Thank you.
Anil.
Tekkali.
నేను మెలియాపుట్టి అనే ఒక పల్లెటూరు నుంచి వచ్చాను. అక్కడ అంటే గేమ్స్ అనే ఏమీ ఉండదు. అసలు స్కేటింగ్ అంటే కూడా అక్కడ ఏమో ఏంటో తెలీదు. అలా పవన్ సార్తో నాకు రోల్ బాల్ అనేది పరిచయం అయింది. అప్పుడుతో నేను రోల్ బాల్ జర్నీని స్టార్ట్ చేసి అలా ఇప్పుడు క్యాంప్స్కి వచ్చి ఇంటర్నేషనల్ ఆడటం జరిగింది. దీని అన్నిటికీ కారణం Pawan sir and Santosh sir and Anil sir. ఈ నలుగురికి నేను చాలా కృతజ్ఞతగా.
ట్వంటీ నేను ట్వంటీ ట్వంటీ నుంచి రోల్ బాల్ స్టార్ట్ చేశాను. నా ఫస్ట్ కోచ్ సంతోష్ సార్. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానంటే మూడు కారణాలు. దానికి ఫస్ట్ పేరెంట్స్, సెకండ్ మా కోచెస్, థర్డ్ మా టీం. అంతే.
నా పేరు ఎవెన్. ఫస్ట్ నాకు అసలు గేమ్ తెలియనప్పుడు సంతోష్ సారే మాకు గేమ్ నేర్పించారు. నెక్స్ట్ గేమ్ కొంచెం తెలిసాక అనిల్ సార్ మాకు ఫుల్గా నేర్పించారు. అప్పుడు ఇంకా బయట విశాఖపట్నం బయటకు వెళ్ళడానికి పేరెంట్స్ ఫుల్గా సపోర్ట్ ఇచ్చారు. స్టేట్ తర్వాత నేషనల్స్, నేషనల్స్ తర్వాత ఇప్పుడు ఇండియా రిప్రజెంట్ చేస్తా ఆడుతున్నాను.
Myself, Nutan. I would like to thank my parents, my coaches and my friends. Main గా సుద్విక్ అండ్ సిద్ధు నా చిన్నప్పటి నుంచి వాళ్ళు ఉన్నారు. అలా అంటే ఫస్ట్ రోల్ బాల్ అనే కాదు, ముందు మేము స్పీడ్ కంటిన్యూ చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఫస్ట్ సిద్ధు పరిచయం అయ్యాడు, దాని తర్వాత సుద్విక్ వచ్చాడు. అలా మేము ముగ్గురం ట్రయోగా ఉండిపోయాము ఇప్పటికి. అండ్ లేటర్ ఆన్ గేమ్కి వచ్చేసరికి my coaches Santosh sir and Priya ma'am support చేశారు. ఇంకా కొట్టేవారు, ఏ చిన్న తప్పు చేసినా కొట్టేవారు, కానీ కొంచెం గట్టి తగిలేది, కానీ కంట్రోల్ చేసుకునేవాళ్ళం. లాస్ట్ మేము వెళ్ళిన ఇంటర్నేషనల్ మ్యాచ్ గురించి మాట్లాడాలి. ఆ, అప్పటికప్పుడు ప్రాక్టీస్ లేదు ఎవరికి, ఈవెన్ అనిల్ సార్కి అయితే ప్రాక్టీస్ అస్సలు లేదు, కానీ డైరెక్ట్ గా తీసుకెళ్లి గోల్ కీపింగ్ లో నిల్చోబెట్టేశారు. టు బి హానెస్ట్, అక్కడ మ్యాచ్ అయ్యేసరికి సడన్ గా గోల్ కీపింగ్ అనేసరికి సార్ అనుకున్నారు ఎవరైనా ఎక్స్ట్రా ప్లేయర్ ఉంటారు గోల్ కీపర్ అని అనుకున్నారు, కానీ అక్కడ గోల్ కీపర్ ఎవరో లేకపోయేసరికి సార్ వెళ్ళారు అనమాట స్కేట్ వేసుకొని. అక్కడ వెళ్ళి నించొని maximum four to five goals వెళ్ళాయి అనమాట ఒక్కొక్క మ్యాచ్ లో. ఒక మ్యాచ్ లో అయితే జీరో గోల్స్, చాలా కసిగా ఆడారు అనిల్ సార్ లాస్ట్ మ్యాచ్ లో. ఆ, చెప్పాలంటే అనిల్ సార్ వల్లే విన్ అయ్యామన్నమాట. సార్ గోల్స్ అవ్వకపోయింటే ఎవరు విన్ అయ్యేవారు కాదు senior team. And Santosh sir సరే, కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు ఆ, సంతోష్ సార్ తో, ప్రియా మ్యామ్ తో కొంచెం జోవియల్ ఉంటాం, కానీ అనిల్ సార్ దగ్గరికి వచ్చేసరికి చేతులు రెండు మర్చేసుకుంటాం. అలా చూసుకునేవాడు. సిద్ధు వచ్చేసి టాప్ ప్లేయర్ అని నేనైతే చెప్తాను. రుద్విక్ ఇంకా చెప్పలేము వాడి గురించి, నెక్స్ట్ ఆడు వచ్చి చెప్తాను.
ఫీల్ లో ఉన్నారు అందరు. బట్ అదే ఈరోజు కాదు మాకు. బట్ నెక్స్ట్ వచ్చే ఇంటర్నేషనల్స్ ఆడాలంటే ఇది సరిపోదు. ఇది ఓపెన్, బట్ నెక్స్ట్ ఇంటర్నేషనల్స్ ఆడాలంటే ఈ ప్రాక్టీస్ అయితే సరిపోదు అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే అండర్ సెవెంటీన్ ప్లేయర్స్ అందరూ క్యాంప్ లో నుంచి రాలేదు, మెయిన్ ప్లేయర్స్ ఏ టీం లేదు. బట్ నెక్స్ట్ నుంచి వచ్చే ఇంటర్నేషనల్స్ అన్ని చాలా హార్డ్ ఉంటాయి అనిపిస్తుంది. సో సెలెక్ట్ అవ్వాలంటే ఫస్ట్ అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నార్తే ఇంతవరకు డామినేట్ చేసేది ఇంటర్నేషనల్స్ ఇండియాలో, బట్ ఇప్పుడు సౌత్ వచ్చింది. ఇప్పుడు వచ్చి ఆంధ్ర నుంచి ప్లేయర్స్ లేరు. But first of all Sudhvik has been selected for the first international camp. Congrats. Two camps.
ఏంటంటే పేరెంట్స్
నేను two thousand twenty four two thousand twenty one Jan twenty third start అయింది గేమ్. యాక్చువల్గా అయితే నేను స్కేటింగ్ చేసేవాడిని. స్కేటింగ్లో స్పీడ్ లేక ఓవర్ వెయిట్ ఉండడం వల్ల కాంపిటీషన్ I mean కాంపిటీషన్కి వెళ్ళలేకపోయాను. గేమ్ వచ్చింది, గేమ్లో స్టార్టింగ్ స్టార్ట్ అయ్యా. ఫస్ట్ సౌత్ జోన్ మార్చ్లో అయ్యింది పాండిచేరిలో. దాంట్లో థర్డ్ మెడల్ వచ్చింది. That's my first competition. అది ఇంకా ముగ్గురు సపోర్ట్ చేశారు, చాలా చాలా కృషి చేశారు. అప్పుడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ టీమ్ కెప్టెన్ కింద కూడా చేశా. దాంట్లో గోల్డ్ మెడల్ వచ్చి బ్రాంజ్ మెడల్ వచ్చింది. ప్లేయర్స్ చూసిన తర్వాత మనం కూడా ఇంకా అప్డేట్ అవ్వాలి, ఫిట్నెస్ పరంగా, గేమ్ పరంగా చాలా అప్డేట్ అవ్వాలి. మనం చాలా వాళ్ళతో పోలి.
బాబు ముందు ఆడుకో.
కేకే.
Ready sir, ready, one more. Smile smile smile.
अरे अभी तो पार्टी शुरू हुई है।
That's why we saying all the best him. Next ఇంకొక వ్యక్తి ఉన్నారు.
One more, one more. Thank you sir. అందరూ స్మైల్ సార్. సార్ అందరూ స్మైల్. Madam smile madam. అందరూ స్మైల్.